electric scooter మీద ఏకంగా 34,000 రూపాయల డిస్కౌంట్, 700 కిలోమీటర్ రేంజ్ ఇచ్చే electric car, కాలిపోయిన ఓలా electric scooter. ఇటువంటి ఆసక్తికరమైన ఈవీ అప్డేట్స్ ని ఈ రోజు మన ev kurradu live channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఒకాయా ఫాస్ట్ F4 electric scooter మీద ఆ కంపెనీ వాళ్ళు భారీ డిస్కౌంట్ అయితే ప్రకటించారనమాట. ఇది వీళ్ళ వెబ్సైట్ ద్వారా కాదు, ఫ్లిప్కార్ట్ ద్వారా ఎవరైతే ఒకాయా ఫాస్ట్ F4 electric కొంటారో వారికి ఏకంగా 34,000 రూపాయల వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ electric scooter వాస్తవంగా ధర వచ్చి 1,50,000 రూపాయలు. ఇన్స్టాంట్ గా 18,000 రూపాయలు డిస్కౌంట్ అయితే ప్రకటించారు. దాంతో 1,32,000 రూపాయలకైతే ఈ స్కూటర్ లభిస్తుంది. అది కాకుండా ఫ్లిప్కార్ట్ లో యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ ద్వారా ఎవరైనా కనుక ఈ స్కూటర్ కొనుగోలు చేస్తే 10,000 రూపాయల డిస్కౌంట్తో పాటు 6,000 రూపాయలు అదనంగా డిస్కౌంట్ అయితే వస్తుంది. ఓవరాల్గా 16,000 రూపాయలు ప్లస్ 18,000 రూపాయలు మొత్తానికి కలిపితే 34,000 రూపాయలు డిస్కౌంట్ అయితే ఈ ఫాస్ట్ F4 electric scooter అయితే లభిస్తుంది అనమాట. ఇక ఫాస్ట్ F4 electric స్కూటర్లో 4.4 కిలోవాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ బ్యాటరీ ప్యాక్ సాయంతో ఒకసారి ఛార్జ్ పెడితే కంపెనీ వాళ్ళు 140 నుండి 160 కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. అలానే టాప్ స్పీడ్ వచ్చి 70 కిలోమీటర్లు. దీని ఛార్జింగ్ టైం వచ్చి 5 నుండి 6 గంటల టైంలో అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ని ఛార్జ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీలో 286 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టడం జరిగింది. ఫండింగ్ అనేది ఈ పెట్టుబడిలో చూసుకున్నట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో తరుణ్ మెహతా అలానే స్వప్నిల్ జైన్, వీళ్ళిద్దరూ కలిసి 86 కోట్ల రూపాయలు అయితే పెట్టుబడి పెట్టడం జరిగింది. అలానే సిరీస్ F అలానే సిరీస్ C3 investment ద్వారా మరొక 200 కోట్ల రూపాయలు అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. ఓవరాల్గా 286 కోట్ల రూపాయలు తాజాగా ఈ కంపెనీకి అయితే ఫండింగ్ రావడం జరిగింది. సో ఈ ఓవరాల్గా ఈ ఫండ్స్ ఏదైతే ఉన్నాయో ఏథర్ ఎనర్జీ కంపెనీలు కొత్త ప్రోడక్ట్స్ R&D కోసం అయితే యూజ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇక మన ప్రీవియస్గా చూసుకున్నట్లయితే గత సంవత్సరం ఫస్ట్ టైం ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు ప్రాఫిట్స్ అనేవి చూడడం జరిగింది. ఇంత ముందు వరకు దాదాపు కంపెనీ పెట్టి 6 సంవత్సరాలు అయినా కూడా ఫస్ట్ టైం లాస్ట్ ఇయరే కంపెనీ వాళ్ళు అయితే ప్రాఫిట్ చూడడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే కేరళ రాష్ట్రంలోని త్రివేంద్రంలో ఒక Ola electric S1 Air electric scooter use చేస్తున్న ఒక కస్టమర్ స్కూటర్ ఫైర్ అవ్వడం జరిగిందనమాట. సో వివరాల్లోకి వెళ్తే కనుక customer S1 Air electric scooter ride చేస్తున్న టైంలో ఒక అలర్ట్ వచ్చిందంట. అలర్ట్ రావడంతోనే ఆ బండిని పార్క్ చేస్తే కొంత టైంకి ఆ electric scooter కాలిపోవడం జరిగింది. So Ola S1 Air electric scooter సంబంధించిన ఫైర్ ఇన్సిడెంట్కి అయితే ప్రజెంట్ అయితే అసలు ఫైర్ అవడానికి కారణాలు ఏంటో అయితే ప్రజెంట్ బయటికి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఫైర్ అయింది మాత్రం బ్యాటరీ ప్యాక్ అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది. సో ఇది దేనివల్ల జరుగుతుంది అంటే ఆ బ్యాటరీ ప్యాక్లో ఏదైనా థర్మల్ రన్ అవే ఈవెంట్కి ఏది కారణం అయి ఉండొచ్చు, ఫాస్ట్ ఛార్జింగ్ వల్ల ఏమైనా జరుగుతుందా లేకపోతే ఇతర కారణాలు అనేది ప్రజెంట్ అయితే బయటికి అయితే రాలేదు. ఈవెన్ ఓలా ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు కూడా దీని మీద అఫీషియల్గా అయితే స్పందించలేదు. అయితే ఓలా ఎలక్ట్రిక్ సంబంధించిన ఫైర్ ఇన్సిడెంట్స్ అయితే ఇవేమీ కొత్త ఏమీ కాదు. గత సంవత్సరంలో పోల్చుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ కూడా ఒక 2 టైమ్స్ ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది. అంతకుముందు కూడా ఒక ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది.
మరి వీళ్ళు అమ్ముతున్న వాల్యూమ్స్తో పోల్చుకున్నట్లయితే చాలా మైన్యూట్ అని చెప్పుకోవాలి. 0.0% ఫైర్ ఇన్సిడెంట్ అని చెప్పాలి. దాదాపుగా 5 లక్షల పైగా ఎలక్ట్రిక్ స్కూటర్స్ వీళ్ళు సేల్ చేయడం జరిగింది. ఇంచుమించుగా ఒక 5 మోడల్స్ వరకు, అరౌండ్ 5 మోడల్స్ వరకు అయితే ఫైర్ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి మరీ ఎక్కువ పర్సంటేజ్ అనేది కాదు. బట్ ఈ ఎండాకాలం వల్ల దానివల్ల ఏమైనా జరిగి ఉండొచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు 2023 సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించిన బిజినెస్ 9,300 కోట్ల రూపాయలు జరిగిందని ప్రకటించడం జరిగిందనమాట. ఇదివరకు ఎప్పుడూ లేని విధంగా టాటా మోటార్స్ కంపెనీ వాళ్ళు ఇంత భారీ మొత్తంలో ఈవీ మార్కెట్లో వీళ్ళు బిజినెస్ చేయడం జరిగింది. సో టాటా మోటార్స్ నుంచి ఇప్పటికే నెక్సాన్ ఈవీ మార్కెట్లో అందుబాటులో ఉంది. Tata Tigor EV, Tata Tiago EV, Tata Punch EV ఇన్ని మోడల్స్ అందుబాటులో ఉండడం వల్ల కస్టమర్స్ కూడా డిఫరెంట్ ప్రైస్ సెగ్మెంట్స్ నుంచి టాటా మోటార్స్ కార్స్ అందుబాటులో ఉండడం వల్ల వీళ్ళ బిజినెస్ బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా వీళ్ళు 100% మార్కెట్ చూసుకున్నట్లయితే 58% వచ్చి పెట్రోల్ కార్ సెగ్మెంట్ ఉంది, 16% వచ్చి సిఎన్జి సెగ్మెంట్ ఉంది. మంచి విషయం ఏంటంటే డీజిల్ వాహనాలతో పోటీగా ఈవీ మార్కెట్ కూడా వచ్చింది. డీజిల్ మార్కెట్ వచ్చి 13% ఉంటే ఇప్పుడు ఈవీ మార్కెట్ టాటా మోటార్స్ సంబంధించిన electric car మార్కెట్ 13% అయింది. నెక్స్ట్ చూసినట్లయితే జీప్ కంపెనీ నుండి కంపాస్ ఈవీ electric car 2020 సంవత్సరంలో మార్కెట్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట. ఈ కంపాస్ ఈవీ సంబంధించిన ఎలక్ట్రిక్ కార్లో మనకి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ వచ్చి 98 కిలోవాట్ అవర్ల వరకు బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ ఉండే అవకాశం ఉంటుంది. ఈ higher end variant battery pack వచ్చి 700 కిలోమీటర్ల వరకు రేంజ్ అయితే ఆఫర్ చేసే అవకాశం ఉంది. ఇప్పటివరకు అయితే జీప్ సంబంధించిన ఎలక్ట్రిక్ కార్లు అయితే ఒక్కటి కూడా మార్కెట్లోకి అయితే లాంచ్ అవ్వలేదు. ఈ కార్ లాంచ్ అయితే కనుక మొట్టమొదటి electric car అవుతుంది. ఈ electric car ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. 20 నుండి 80% ఛార్జ్ అనేది 27 నిమిషాల్లోనే ఛార్జ్ అవ్వగలుగుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఎంజీ మోటార్స్ కంపెనీ నుండి కొత్త electric car 2020 సంవత్సరంలో మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. ఆ కారు పేరు బింగో ఈవీ అనమాట. ఇందులో మనకి 31 కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే యూస్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొక వేరియంట్ వచ్చి 37 కిలోవాట్ అవర్ల battery pack variant. First variant వచ్చి దాదాపుగా 330 కిలోమీటర్ల వరకు రేంజ్ ఆఫర్ చేస్తే, రెండో వేరియంట్ వచ్చి 410 కిలోమీటర్ల వరకు రేంజ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ ప్రజెంట్ అయితే ఈ పర్టికులర్ బింగో ఈవీ ఏదైతే మోడల్ ఉందో ఇది ఇండోనేషియాలో అయితే అందుబాటులో ఉంది. ఈ కార్ ప్రైస్ వచ్చి 16 లక్షల రూపాయల నుండి 19 లక్షల రూపాయలుగా ఉంది. బట్ భారతదేశ మార్కెట్లోకి వచ్చేసరికి అదే ప్రైస్ ఉంటుంది, ఏమైనా తగ్గించే అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ప్రజెంట్ అందుబాటులోని ఎంజీ కామెట్ ఈవీ 7 లక్షల రూపాయలకి అయితే లాంచ్ చేశారు. వాస్తవానికి చైనా ఇతర దేశాల్లో అయితే ఆ కార్ రేట్ ఇంకా ఎక్కువ ఉండదు. కానీ మన భారతదేశ మార్కెట్లో లాంచ్ చేసినప్పుడు తక్కువ ప్రైస్గా లాంచ్ చేశారు కాబట్టి ఈవెన్ వచ్చే సంవత్సరం ఈ కార్ని లాంచ్ చేసిన ఇంకా అందుబాటు ధరలో లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే జూపిటర్ ఎలక్ట్రిక్ మొబిలిటీ కంపెనీ వాళ్ళు జెమ్టెజ్ అనే ఒక ఎలక్ట్రిక్ వ్యాన్కి సంబంధించిన ఎలక్ట్రిక్ కార్గో వెహికల్స్కి ఏఆర్ఐ అప్రూవల్ తెచ్చుకోవడం జరిగింది. ఈ జూపిటర్ ఎలక్ట్రిక్ మొబిలిటీ కంపెనీ వాళ్ళు మన భారతదేశానికి చెందిన ఎలక్ట్రిక్ త్రీ వీలర్ కంపెనీ అనమాట. వీళ్ళు కార్గో ఎలక్ట్రిక్ వ్యాన్స్, అలానే మనకి ఎక్కువ లోడర్ సంబంధించిన వ్యాన్స్ అయితే తయారు చేస్తూ ఉంటారు. కాస్త ఈ వ్యాన్స్ చూస్తే మనకి టాటా ఏసీవీ వంటి డిజైన్ గుర్తుకొస్తుంది. సో ఈ ఎలక్ట్రిక్ వ్యాన్ వచ్చి వీళ్ళు 100 కిలోమీటర్ రేంజ్ నుండి 200 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. తాజాగా ఆ ఎలక్ట్రిక్ వ్యాన్ కాన్సెప్ట్స్కి వీళ్ళకి అప్రూవల్ కూడా తెచ్చుకున్నారు. ఇక టాప్ స్పీడ్ వచ్చి దాదాపుగా 50 నుండి 60 కిలోమీటర్ల వరకు అయితే టాప్ స్పీడ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇంటి మధ్యనే ఈ ఎలక్ట్రిక్ వ్యాన్స్ని ఛార్జ్ చేయడానికి సుమారుగా 6 నుండి 8 గంటల సమయం పడుతుంది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే Audi Q6 electric car సంబంధించిన పూర్తి వివరాలను అయితే ప్రపంచవ్యాప్తంగా రివీల్ చేయడం జరిగింది. ఈ Audi Q6 electric కార్లో ఒక్కసారి ఛార్జ్ పెడితే ఏకంగా 641 కిలోమీటర్ రేంజ్ ఇచ్చే బ్యాటరీ ప్యాక్ అయితే యూస్ చేస్తున్నారు. అలానే 0 నుండి 100 కిలోమీటర్ల వేగాన్ని కేవలం 6.6 సెకండ్లోనే చేరుకోగలుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ కార్లో 100 కిలోవాట్ బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ అయితే యూస్ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ ఎలక్ట్రిక్ కార్ ఫాస్ట్ ఛార్జింగ్ కూడా సపోర్ట్ చేస్తుంది. 260 కిలోమీటర్ల రేంజ్ కేవలం 10 నిమిషాల్లోనే మీరు ఛార్జ్ చేసుకోవచ్చు. ఇవి లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ ఇన్ఫర్మేషన్ కోసం EV Kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.